సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలో ఈ నెల ఇరవై ఐదున నిర్వహించే మేళా ఏర్పాట్లను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీ శంకర్ నాయక్ జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ జిల్లా ఎస్పీ నర్సింహార్డ్ ప్రతినిధి వంశీ సింగిరేణి ప్రతినిధి చందర్ ఆర్డీఓలు శ్రీనివాసులు సూర్యనారాయణ జిల్లా అధికారులతో కలిసి పేరెల్స్ ఇన్ఫినిటీ ఇంటర్నేషనల్ స్కూల్ ను పర్యవేక్షించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం తెలంగాణ ప్రభుత్వం దృఢ సంకల్పంతో ముందుకెళ్తుందని తెలిపారు పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో డిజిటల్ ఎంప్లాయీస్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణ సింగరేణి కాలరీస్ వారి సహకారంతో హుజూర్ నగర్ లో ఈ నెల ఇరవై ఐదున దేశంలోనే భారీ జాబ్ మేళాను ఏర్పాటు చేస్తున్నామని ఇప్పటికే రెండు వందల ఐదు కంపెనీలు తొమ్మిది వేల ఐదు వందల మంది అభ్యర్థులు రిజిస్ట్రేషన్ చేసుకున్నాయని తెలిపారు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని పరిశ్రమలు జాబ్ మేళాకు హాజరవ్వాలని వ్యక్తిగత ఆసక్తితో ఉన్న వారికి ఆహ్వానిస్తున్నామని తెలిపారు మంత్రి కష్టపడి తల్లిదండ్రులు భూములు అమ్ముకొని పంటలు అమ్ముకొని ఎట్లొట్ల చదివిస్తారు చదిపించాక సరే పట్టణ ప్రాంతాల్లో ఉన్నంత అవేర్నెస్ కానీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కానీ కొంత గ్రామీణ ప్రాంతాల్లో వెనుకబడి ఉంటారు ఉద్యోగాలు తక్కువైనప్పుడు ప్రత్యేకంగా గ్రామీణ ప్రాంతం తీసే గ్రామీణ ప్రాంతంలో మన పిల్లలు చదువుకున్న వాళ్ళకు కూడా సరైన ఉద్యోగాలు రావడం లేదని చెప్పి నేను చాలా చాలా చూడ ఇది వేరే దేశాల్లో ఈ సమస్య ఇంత తీవ్రంగా ఉండదు సుమారు సుమారు అందరికీ ఏదోటి వాళ్ళ సమర్థత వాళ్ళ చదువుకి అనుగుణంగా పని వస్తుంది కానీ మన దేశంలో మన రాష్ట్రంలో మన సమాజంలో మన ఊళ్ళల్లో ఇది చాలా తీవ్ర రూపం దాల్చిన విషయం కూడా మనందరం గమనిస్తుంది నేను ఇప్పుడు ఒక ముప్పై ఏళ్ళుగా ఈ ప్రాంత ప్రజాపతిగా ఆరుసార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక తెలంగాణలో మంత్రిగా నాకు కూడా చాలా బాధ అనిపిస్తుంది ఇప్పుడు ఎవరైనా వచ్చి మరి వంబయ్ రావారావు వచ్చి నీ కొడుకు చదువుకున్న ఎంబీఏనా ఎంబీఏ చదువుకుని వచ్చి మరి నిరుద్యోగ సమస్యని తీర్చడానికి ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ ఏ స్థాయిలో ప్రయత్నం చేస్తుందో ఒకసారి గమనించాలి ప్రభుత్వంలో ఇప్పటికే డెబ్బై డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది నిన్న మొన్న కూడా గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగ నియామక పత్రాలు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు అపాయింట్మెంట్ లెటర్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు సర్వే లైసెన్స్ సర్వేయర్లు కూడా అపాయింట్ చేయడం జరిగింది అంటే మన పిల్లలకి సరైన ఉద్యోగ అవకాశాలు ఉపాధి అవకాశాలు కల్పించని ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోతున్నాము దీంట్లో ఏమీ రాజకీయాలకు సంబంధం లేదు మనం సమాజానికి మన యువతకి మన పిల్లలందరికీ న్యాయం చేయాలి మన వంతు కృషి చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది రెండోది అధికారులకి విలేకరులకి మిత్రులందరికీ ఏంటంటే ఇది ప్రభుత్వం తరఫున మనం ఏర్పాటు చేసిన ఒక కార్యక్రమం దీనికి పరిశ్రమల శాఖలో తెలంగాణలో డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీలో డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ తెలంగాణ డీట్ అనే ఒక సంస్థ